ఎట్లుంది రేవంత్ రెడ్డి వచ్చినాక?
మంచిగుంది.
ఆ?
అచ్చా.
అచ్చా, అంటే ఏ విధంగా?
ఆదిరి విక్క పెట్టుకుంటుండు ఓట్లేసి.
ఎందుకు అట్లా? ఓటు వేసినావా నువ్వు?
నా పార్టీ అది, ఆ లంగా పూకుల కూడా
కాంగ్రెస్ పార్టీ నువ్వు?
పక్క.
మరి నువ్వు కాంగ్రెస్ నువ్వు గట్ట తిడితేటనే ఎవడు?
మరి నన్ను తెంగుతున్నాడు ఆడే.
ఒర్రే అమ్మ, మీ పార్టీలు తులం బంగారం ఇస్తారా?
పిచ్చర్ ఇచ్చిండు ఆయన. అది ఆయన చెప్తాడు పెళ్లి చేపించుకున్నాను.
10 నెలలు అవుతుందంట పాపం వాళ్ళ బిడ్డ పెళ్ళి అయ్యి రావట్లేదు. ఈ ఫ్రీ బస్ ఎట్టున్నదా?
ఆ ఫ్రీ వేస్ కూడా వేస్ట్ అని ఉడికాడు.
ఎందుకట్లా?
ఈ 30 రూపాయలు దాన్ని 15 రూపాయలు పెట్టినా అందరు కొడితించు. ఓ మొగోడు ఎక్కితే ఆడ సీటే ఇస్తలేదు.
అంతేనా?
పైసలు పెట్టాలి, మొగోడు పైసలు పెట్టాలి, గుర్రాన్ని పట్టుకొని నిలబడాలి.
ఒక్కొక్క మహిళలకు 6,000 మిగులుతానాడు కదే.
మిగులుతున్నది దాని వస్తుందా పోతుందా? ఉప్పల పోయి కూరగాయలు తెచ్చుకుంటారు.
ఇక్కడి నుంచి ఉప్పలు పోతారా?
ఆవు మరి మరి బస్సు పెట్టి కిరాయి పెట్టేముందా?
మరి రేవంత్ రెడ్డి ఏమో అందరికి మంచి చేస్తున్నారు, రుణమాఫీలు చేస్తున్నారు.
ఆని రేవంత్ రెడ్డి పూకుల కూడా ఆదిరి బిక్తలేడు. ఆ ఎమ్మెల్యే ఆదిరి బిక్తాడు, రేవంత్ రెడ్డి ఆదిరి బిక్తాడు. బట్టే వాళ్ళు అంజోకు మాట కరవాలి అంజోకు.
అట్ట కాదే.
ఇక ఊక అంటేనే నాకు కాంగ్రెస్ పార్టీ కానీ బట్టే వాళ్ళు అంజోడు జనాన్ని మోసపుచ్చి లంచ కొడుకు ఇయ్యాల గద్దె మీద కూర్చుండు మొట్ట చూపిస్తుండు.
అట్ట కాదే, మీ కాంగ్రెస్ వాళ్ళకి కింద కోపం వస్తేటనే మీ నాయకుని మీరన్నా వెనకేసుకురావాలి కాదే.
మరి ఏం చేస్తారు మరి? చెప్తారు కొట్టుకుంటారు ఒకడొకడు ఓటేసి.
ఎందుకు?
ఓటేసి పని లేకేస్తుంది రాని.
అంతేనా?
నిజం రియల్ చెప్తున్నా.
రైతు భరోసా వస్తానా?
బరాబర్ వేస్తుండు, ఆదిరి వీక్కుంటా
ఎంత? అంతేనా? బోనస్ వడ్లకి
బొచ్చేస్తుండు.
అన్నా? ఎట్లా రుణమాఫీలు?
ఓమా బ్యాంకు రుణమాఫీ అని మొత్తం రాసి పెట్టిండు.
మొత్తం ఒకటే దమ్ము.
మొత్తం పుల్టు అంతే.
మరి ఇవన్నీ చేయకుండా కూడా ఆయన స్టేజ్ల మీద నేను ఇవన్నీ చేసినా అని చెప్తా అంటాడు.
ఆ బట్టే వాళ్ళు అని నమ్మినుకో 10 ఏళ్ళు కేసీఆర్ చేసిండు కదా, లోకం కూడా ఏమనుకున్నాం ఒకసారి మార్పుడు చేద్దాం గవర్నమెంట్ అని తలుచుకొని వేసింది.
ఎట్లున్నది మరి మార్పు?
మార్పుడు చెంపలు దెబ్బలు తీసుకుని అట్టే ఉంది.
అంతేనా? ఓ కొట్టుకోకు, నువ్వు భలే కొట్టుకుంటాను.
మరి అసలు లంజవాడికి ఇద్దరు తీస్తా లంజవాడికి
ఇప్పుడు ఒకవేళ ఇటు మళ్ళా ఓట్లకు వస్తారు అప్పుడు ఏమడుగుతావు?
చెప్తారు కొడతా అంతే.
డైరెక్ట్. అంత కోపం ఎందుకే నీకు?
ఏమావు మరి ఏం చేస్తారు మరి?
మరి
గింతమంది నష్టపరిహారం మొడ్డ కూడా పెడుతుండు. ఒక్కొక్కరు నమ్మి మోసం చేసి అది చేస్తుండు. అసలు ఆడ అప్పు చేసినా సరే బాంచతో అనిపించుకున్నాడు కేసీఆర్ గారు.
మరి పొద్దున్నే తినే కేసీఆర్ని అసెంబ్లీకి రా అది ఇది అని అంటాడు ఎందుకే రేవంత్ రెడ్డి?
ఎవడు ఆడు మొగోడాడు పోతాడానికి
నువ్వు రా చూసుకుందాం అది.
ఏం ఆయన ఆదులు వ్యక్తి ఐడేమన్నా
కేసీఆర్ని ఎదుర్కొనే దమ్ముందా ఏనా?
ఆదులు కూడా లేదు. ఈ చూస్తే పాడుకోవాలి ఐదారుగురు పోయినట్టుగా ఐదారుగురు నుండి ఇంకో ఐదుగురు గుంజుకుంటే ఈ మొడ గుడిచిపోయాడు.
అంతేనా?
అవు మరి
ఇప్పుడు 10 మంది అటు పోయిర్రు, దాని బదులు 6 ఇటే గుంజుకుంటే అయిపో.
వాళ్ళు సస్పెండ్లో పెట్టినట్టుగా
మళ్ళీ ఒక ఎలక్షన్లు వస్తే ఎత్తావే కాంగ్రెస్ కోటు?
సుల్లి కూడా అయ్యా.
ఎందుకు?
మీకు సిగ్గు సరిపోయింది ఇంకా.
కాంగ్రెస్ వాడివి కాదే నువ్వు.
నేమో కాంగ్రెస్ పూకుల మళ్ళీ ఈ 30 ఏళ్ళ దాకా మళ్ళీ రాదు ఇక.
అంతేనా?
చూసా, నేను చచ్చిపోతా అప్పటి వరకు.
అంతే అంటావు.
అంతే.
మరి ఘోరంగా గోస అనిపిస్తాను.
ఛీ, బట్టే పోయినారా?
ఆ?
బట్టే పోయినారా? ఆ లంగా పూకుల
మీ బాధలు చూస్తే నాకే బాధ అనిపిస్తుంది.
అరే, నేను ఉన్న ముచ్చట చెప్తున్నా, నేను దాచుకోను మూసుకోను.
ఈ 14 నెలలు అవుతుంది కదా?
14 వాడచ్చు, 15 వాడచ్చు.
ఈ 14 నెలలు ఎట్లున్నది?
మంచిగుంది పరిపాలన. ఆయ్. రప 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 అంటుంది రేవంత్ రెడ్డి జెండా.
అంతేనా? కదా కదా, 1,80,000 కోట్లు తెచ్చిండాడు కదా రాష్ట్రానికి.
ఎవరికి ఇచ్చిండే సులిగానికి?
అంతేనా?
ఎవరికి ఇచ్చిండే?
మొత్తం మీడియాలో మాట్లాడుతా అంటే వింటలేవా?
అని అవ్వ మీడియా బుకాను పూకులు కూడా చెప్పుడు మాటలు కానీ చెప్తలేడా? నేను ఇది చేసినా, అది చేసినా, ఇది చేసినా, రైతు బందే ఈ పక్క ఊరికి వేసిండు బండ సమరం. ఆ?
అది పెద్ద ఊరా ఏమన్నా?
మాకన్నా చిన్న ఊరు అది.
చిన్న చిన్న ఊర్లు చూసి వేసినట్టున్నారేమో.
ఆ వీళ్ళు పెద్ద పెద్ద మగోళ్ళు దెంగతారా అని వేయలేదేమో.
అంతేనా? ఈ పెద్ద పెద్ద ఊరు. ఓకే, ఇట్లున్నది అయితే పరిస్థితి మొత్తానికి. కానీ నీళ్ళన్నీ వస్తానే?
ఏమి నీళ్ళు?
ఈ ఇటు గ్రామ పంచాయతీలకు, అదే ఇటు పొలాలకు నీళ్లు.
ఏ పొలాల నీళ్ళు లేవు. తాగునీరు అయితే కేసీఆర్ ఇచ్చిపోయాడు.
అంతేనా? గిన్నె చేసిన ఒక్క పని అని చెప్పారు రేవంత్ రెడ్డి, ఒక్క పని అని చెప్పు, గిది చేసిండు.
ఏం చెప్పినా చెప్పాలి, చెంపలు వేసుకున్నా చెప్పాలి. దాన్ని మించి
గ్యాస్ 500కు?
ఓ, ఆ గ్యాస్ బుస్సు.
ఆ?
ఆ పేరే అనడమే తప్ప అవి వచ్చింది లేదు, ఒడుగు మురిసింది లేదు. బరాబరి 920 దెంగుకుని కట్టుకుంటారు.
కాదు కదా, ఈ చదువుకున్న పిల్లగాళ్ళ స్కూటీలు ఇస్తాననేగా.
ఆ స్కూటీలా ఓ ఉరుకుతా బర్ర బర్ర ఈ కాడికి.
అంతేనా?
ఇంటికి బాయి కాడికి, ఇంటికి బాయి కాడికి.
బాగుంది. మహిళలకు 2500.
ఓ, వాళ్ళు మంచిగా మహిళా సంఘాలు కట్టుకుంటారు.
అరే, ఇక మర్చిపోయినా, మహిళా సంఘాలు అంటే మహిళల్ని కోటీశ్వరాలను చేస్తా అంటానే కానీ.
ఆ సుల్లికాడ చేస్తాడు ఆడు.
అంతేనా?
ఆడి ముఖం కూడా సుల్లి ఆడాడ చేస్తాడు.
ఓకే.
బయట మాటలు.
ఇంకెవరన్నా?